మిగతా అప్డేట్ చూస్తే ప్రైమ్9 ఛానల్ 3 మిలియన్ సబ్స్క్రైబర్లు దాటిన సందర్భంగా పల్నాడు జిల్లా మాచర్లలోని టీడీపీ ఆఫీసులో వేడుకలు నిర్వహించారు. మాజీ వాణిజ్య విభాగం రాష్ట్ర కార్యదర్శి కంబపాటి అనిల్ కుమార్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అతి తక్కువ కాలంలో 3 మిలియన్ సబ్స్క్రైబర్లను ప్రైమ్9 సాధించిందని కొనియాడారు. నిజాయితీగా వార్తలు అందిస్తున్న ప్రైమ్9 న్యూస్ యాజమాన్యంకు, సిబ్బందికి అనిల్ కుమార్ శుభాకాంక్షలు తెలిపారు.
నిజం ఇదే మా ఇజం అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాదరణ పొందినటువంటి ప్రైమ్9 న్యూస్ ఈరోజు 3 మిలియన్ సబ్స్క్రైబర్ అయిన సందర్భంగా వారికి, వారి యాజమాన్యానికి, రిపోర్టర్స్కి, సిబ్బందికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా, ఈ ప్రైమ్9 న్యూస్ ఇంకా మరింత అభివృద్ధి చెందాలని, రాష్ట్రంలోనే మొదటి ప్రథమ సబ్స్క్రైబర్లతో ముందుండాలని చెప్పేసి మాచర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆశిస్తూ వారి యాజమాన్యానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.